శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సీతారామాభ్యో నమః. శ్రీరామ విజయం మరాఠీ మూలము శ్రీధర కవి, తెలుగు అనువాదము సాయినాథుని నారాయణరావు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ, తిరుమల తిరుపతి దేవస్థానం వారికి కూడా ప్రణామాలు తెలుపుకుంటూ, శరత్ బాబూజీ గారికి ప్రణామాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్క గురువుకి పేరు పేరున నమస్కార సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ అధ్యాయము 3. శ్రీ గణేశాయ నమః. శ్రోతలైన మీరు భావకులు, సాధు సజ్జనులు, మీరు కవి పాండిత్య పటిమకు రత్న పరీక్షకులు. చంద్రుని వంటి శ్రోతలను చూచి వక్త చంద్రకాంతామణిలా కరిగిపోతాడు. మీరు బోధ అనే సముద్రంలోని ఆణిముత్యాలు, చైతన్యమనే ఆకాశంలో ప్రకాశించే దివ్య నక్షత్రాలు, వైరాగ్యవనంలో వికసించిన విచిత్ర పుష్పాలు. సాధు సజ్జనులైన మీరు ఈ రామ కథామృతాన్ని శ్రవణానందకరంగా గ్రోలుటకు పాత్రులైనవారు. సస్యశ్యామల క్షేత్రాల వలె సంపూర్ణ జ్ఞానులు, భజన సరోవరాన సాధు రూపంలో వికసించిన సుమాలు, భవతాపమనే కారు మబ్బుని చెదరగొట్టే పెనుగాలిలా అజ్ఞానాంధకారాన్ని ఛేదించే సూర్యకిరణాల్లాగా, మదపుటేనుగుల పాలిట సింహాల్లాగా, ఈర్షారణ్యాన్ని దహింపచేసే దావాగ్నిలా కొలువుతీరి ఉన్నారు. భ్రమరానికి కమలంలో ఉండే తేనె యొక్క మాధుర్యాన్ని వివరించాలా? రాజహంసకు ముత్యాలను భక్షించటం నేర్పాలా? సీతాకరుని శీతలంగా ఉండమని వేరే చెప్పాలా? రామ విజయ గ్రంథమనే వజ్రాల గని నుంచి అమూల్య సాహిత్య రత్నాలను సంతృప్తిగా స్వీకరించమని వేరుగా ప్రార్థించాలా? సూర్యుడి కంటే ముందు వెలుగు వస్తుందని, సాధువులకు ఇంట్లో శాంతి క్షమ కలిగి ఉండమని మతిహీనుడు చెప్పినట్లుగా, భగవంతుడి పట్ల అనన్య ప్రేమ కలిగిన భక్తునికి ప్రేమ గురించి వివరించినట్లుగా, జ్ఞానధనులైన మీకు ఈ రామకథా శ్రవణం చేయండి అని మాట మాటకి చెప్పడం దోషంగా తోస్తుందేమో. ముందు అధ్యాయంలో రావణుని పుట్టుక, కౌసల్య దశరథులకు విధియుక్తంగా వివాహము, అయోధ్యకు ఏతించటము వివరించాము.
సూర్యవంశభూషణుడు అయోధ్యాపతి అయిన దశరథుడు మంగళకరమైన శుభ లక్షణాలతో ప్రఖ్యాతిగాంచిన కౌసల్యను పట్టపు రాణిగా మంచి రూపు రేఖా విలాసాలు గల సుమిత్ర కైకేయిలను తర్వాత 700 మంది విలాసవతులను పరిణయమాడాడు. జ్ఞానకళతో కౌసల్య, భక్తితో సుమిత్ర, రజోతమో గుణ కపట ప్రవృత్తితో కైకేయి మెలుగుతూ ఉండేవారు. దశరథుడు మహావీరుడు, యుద్ధ నిపుణుడు, ధనుర్విద్యలో అతడికతడే సాటి. కారు చీకట్లోనైనా సూటిగా బాణాన్ని సంధించగల మేటి. కానీ సంతానం లేదన్న చింత మాత్రం ఎప్పుడూ బాధిస్తూ ఉండేది. ప్రాణం లేని శరీరము, మోహం లేని మదనుడు, దయలేని జ్ఞానము, శాంతి లేని వైరాగ్యము, బిడ్డలు లేని ఇల్లు వ్యర్థమని పండితులు అంటూ ఉంటారు. ధర్మం లేని సంపద, పండితులు లేని సభ, క్రియాశూన్యమైన జ్ఞానము, దీపం లేని మధురము, అనుభవ జ్ఞానం లేని శాస్త్ర పాండిత్యము, అపాత్ర దానము, స్నేహశీలత లేని బంధువు, నీళ్లు లేని బావి, రాజు లేని నగరము, ముక్కు లేని మొహము, ఫలం లేని వృక్షము, రామ భజన లేని మందిరము ఎలా నిష్ప్రయోజనాలో అలా పుత్రులు లేని వంశము నిష్ఫలము. దశరథుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతానం కలగలేదు. రాజభోగాల పట్ల, కళా వినోదాల పట్ల అభిరుచి నశించింది. పుత్రులు లేని దుఃఖాన్ని మర్చిపోవడానికి వేటమిషతో అడవుల్లో తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి దశరథుడికి నిరపరాధులైన ఇద్దరు పురుషుల్ని, ఒక స్త్రీని తాను వధించినట్లు కల వచ్చింది. ఆ దుస్వప్నంతో కలతనొంది నేరుగా కులగురువైన వశిష్ఠుని వద్దకు వెళ్ళి విషయాన్ని విన్నవించాడు. ఇది నిజంగా దుస్వప్నమే కనుక నీవు వేటకు వెళ్ళి ప్రత్యామ్నాయంగా 3 జంతువులను వధించు, దోషం నివారణ అవుతుంది అని వశిష్ఠుడు ఆనతిచ్చాడు. శ్రావణ వధ. గురువాజ్ఞ ప్రకారం దశరథుడు వెంటనే వేటకు బయలుదేరాడు. అప్పటికి సూర్యాస్తమయం అవుతోంది. వేటాడటానికి జంతువులేవీ దొరకలేదు. అంతటా చీకట్లు కమ్ముకున్నాయి. దశరథుడు ఒక్కడే అడవిలో తిరుగుతూ వింటి వారి నారిని చెవిదాకా లాగి బాణాన్ని సంధించి మృగాల కోసం వెదుకుతున్నాడు. దశరథుడు ఒక సెలయేటి ఒడ్డున ఒక చెట్టుపై దాక్కుని చెవి ఒగ్గి ఏదైనా జంతువు నీటి కోసం వస్తే అలికిడి అవుతుంది కదా అని వేచి ఉన్నాడు. అప్పుడు శ్రావణుడు తన తల్లిదండ్రులను తీసుకుని ఆ దారినే పోతున్నాడు.
పగలైతే ఎన్నో ఆటంకాలకు, ఎండ ధాటికి వృద్ధులైన తల్లిదండ్రులు తట్టుకోలేరని రాత్రులందే ప్రయాణిస్తూ తన వృద్ధ మాతాపితరులను కావెళ్ళో కూర్చొనబెట్టి దాన్ని భుజాన మోస్తూ తీర్థయాత్రలు సేవిస్తూ ఉండేవాడు. మాకు దాహం వేస్తోంది, కొంచెం నీళ్లు త్రాగించమని శ్రావణుని తల్లిదండ్రులు కోరారు. శ్రావణుడు కావిడి కింద పెట్టి చేతిలో కమండలం తీసుకుని సెలయేటి దగ్గరికి వెళ్ళాడు. కమండలాన్ని నీళ్లల్లో ముంచగా దశరథుడు ఆ గుడ గుడ శబ్దం విని ఏదో జంతువు అనుకుని బాణం వదిలాడు. ఆ బాణం శ్రావణుని హృదయంలో గుచ్చుకోగా కమండలంతో పాటు శ్రావణుని శరీరం నేలపై ఒరిగిపోయింది. ప్రాణం పోయే అవస్థలో శ్రావణుడు రామా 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 నామస్మరణతో విచ్చేసిన ఈ బాణం వేసిందెవరు? నా హృదయం ప్రశాంతమయ్యింది, నన్ను పావనం చేసింది అన్నాడు. ఆ మాటలు విని దశరథుడు పరుగు పరుగున వచ్చి రామనామస్మరణ చేస్తున్న శ్రావణ్ణి గాంచి, అయ్యో ఎంత ఘోర పాపం చేశాను, బ్రహ్మహత్యా నేరానికి పాల్పడ్డానే అని దుఃఖించసాగాడు. అందుకు రాజా, నువ్వు దుఃఖించవద్దు, నీ దోషం ఏమాత్రం లేదు. నా తల్లిదండ్రులు వృద్ధులు, దీనులు, దయతో ఈ నీళ్లను తాగించు, అప్పుడు గాని నేను ప్రాణం వదలలేను. నీవు తప్ప వారికెవ్వరూ లేరని గుర్తుంచుకో అని శ్రావణుడు అన్నాడు. ఈ సంఘటనతో దశరథుడు చలించి దుఃఖ సాగరంలో మునిగిపోయాడు. శ్రావణుడు, దశరథ, ఇద్దరికీ త్వరగా నీళ్లు ఇచ్చి తదుపరి జరిగిన విషయం వారికి తెలుపవలసింది, లేకపోతే వెంటనే వారు ప్రాణత్యాగం చేస్తారు అన్నాడు. అయోధ్యరాజు దశరథుడు శోకంతో నీళ్లు తీసుకుని శ్రావణుని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ తమ కొడుకే వచ్చాడనుకుని వచ్చావా నాయనా అని పలకరించారు. దశరథుడు పెదవి కదపలేదు. ఏం నాయనా పలకవేమిటి? ఇంత రాత్రిపూట నీళ్లు తెమ్మన్నందుకు కోపం వచ్చిందా ఏమిటి? సూర్యుడు తూర్పున అస్తమించున్నట్లుగా, ఆదిశేషు భూభారాన్ని మోయలేక బరువు దించునట్లుగా, చంద్రుడి వేడి కిరణాలు ప్రసరింపచేయునట్లుగా నీకు కోపం రావటం ఏమిటి? గంగాజలం వలె నీ మనసు నిర్మలం, ఎందుకు నాయనా మాట్లాడవు అని ప్రశ్నించారు. దశరథుడు ఈ ప్రశ్నలకు మనస్తాపం చెంది తల్లడిల్లి తన పేరు చెప్పి, నేను తెలియని శ్రావణ్ణి వధించాను, అతడు కొన ఊపిరితో ఉన్నాడని జరిగిన విషయం వివరించాడు. అప్పుడు తల్లిదండ్రులు శ్రావణ్ణి గుణాలను తలుచుకొని, నాయనా, ఈ ప్రపంచంలో నీ వంటి పుత్రుడు దొరకడం దుర్లభం. గంభీర గుణాలు కలవాడా, ఒక్కసారి నీ ముఖం మాకు చూపించు. వైకుంఠంలో లక్ష్మీనారాయణులను భక్తులు సేవించినట్లు మాకు పరిచర్యలు చేశావు.
ఎవడు మాతాపితలను సేవించడో వాడి బ్రహ్మజ్ఞానం నశిస్తుంది. షట్శాస్త్రాల అధ్యయనం, జప తప అనుష్ఠాన అధ్యయన శ్రవణ మనన కళాచాతుర్యాలు వ్యర్థం. అటువంటి వాడి మాటలు తాగుబోతు వాని మాటల్లాగా శుష్క ప్రలాపాలు. వాడు చతుషష్టి కళలను అభ్యసించినా నిష్ఫలము. తల్లిదండ్రులను అసహ్యించుకునేవాడు చండాలుడు. అతణ్ణి ముట్టుకోకూడదు. మాతాపితలను, గురువును దైవ సమానంగా, పెద్దల మాటను వేదవాక్కులాగా పాటించేవాడు పరమజ్ఞాని అని శ్రావణుని గుణగణాలను తలుచుకుంటూ నువ్వు కూడా మాలాగే పుత్ర వియోగంతో విలపిస్తూ ప్రాణాలు విడుస్తావు అని శపించి తనువు చాలించారు. దశరథుడు ముగ్గురికి యథావిధిగా దహన సంస్కారాలు చేసి ఉత్తర క్రియలు నిర్వర్తించి అయోధ్యకు తిరిగి వెళ్ళాడు. దశరథుడు ఒక విధంగా మనసులో సంతోషించాడు. శాపమే వరంగా పరిణమించిందనుకున్నాడు. పుత్రుడంటే గదా పుత్రవియోగం, శాపం వలనైనా త్వరగా పుత్ర సంతానం కలగని అని అనుకుని విషయాన్నంతా వశిష్ఠుడికి వివరించాడు. దేవదానవ యుద్ధం, దశరథ సహాయం. 12 ఏళ్లు గడిచాయి. భూమి మీద దుర్భిక్షం తాండవించింది. మేఘాలు వర్షించలేదు. సూర్యుడు తీక్షణమవడంతో ధాన్యం, గడ్డి, నీరు మొదలైనవి కొరవడగా విపరీతమైన కరువు సంభవించింది. గోబ్రాహ్మణులకు ఎన్నో కష్టాలు కలిగాయి. దానవ గురువు శుక్రాచార్యుడు కపటి మేఘాలను ఆకర్షించి వర్షాలు కురవకుండా చేశాడు. వేళకు వాన కురిస్తే గోబ్రాహ్మణులు ఆనందంగా యజ్ఞయాగాదులను ఆచరించి దేవతలను మెప్పిస్తారు. అలా జరగకూడదని శుక్రాచార్యుడు అనేక విఘ్నాలను కల్పించాడు. యజ్ఞయాగాదుల బలంతో ఇంద్రాది దేవతలు యుద్ధానికి వస్తారని తెలిసి దానవరాజైన వృషపర్వుడికి శుక్రుడు తోడ్పడ్డాడు. దేవతలు ఇంద్రుడి నాయకత్వంలో వృషపర్వుడితో చాలా కాలం యుద్ధం చేశారు. శుక్రుడి మాయాజాలంతో ఇంద్రుడు ఓడిపోయి దుఃఖితుడైనాడు. అయోధ్యరాజు దశరథుడు ప్రతాపరాశి, రణకోవిదుడు, దైత్యులను క్షణంలో జయించగలిగే శూరుడు. అతని సహాయం కోరమని దేవగురువు బృహస్పతి ఇంద్రుడికి సలహానిచ్చాడు. ఇంద్రుడి రథసారథి మాతలి దశరథుడి దగ్గరకు వెళ్ళి అనావృష్టికి గల కారణాలను వివరించాడు. రాక్షస అకృత్యాలను విన్న దశరథుడు వెంటనే దేవతలు పంపిన రథంలో యుద్ధానికి బయలుదేరాడు. ముద్దుల భార్య అయిన కైకేయి రణరంగానికి వస్తానని ముచ్చటపడింది.
నువ్వు సుకుమారివి, రణరంగంలో భయంకర పోరాటం జరుగుతుంది, నువ్వేం చేయగలవు అని దశరథుడు కైకను భయపెట్టగా, మీరుండగా నాకేం భయమని, భయం లేదని సమాధానం చెప్పి రథం ఎక్కి కూర్చుంది. ఆకాశ మార్గాన మాతలి రథాన్ని వాయు వేగంగా నడిపాడు. వైకుంఠం నుంచి గరుత్మంతుడు అకస్మాత్తుగా పాలసముద్రం ఒడ్డున వాలినట్లుగా ఆ రథం సురాసుర రణరంగంలోకి ప్రవేశించగానే దశరథుని చూచి ఇంద్రుడు కౌగిలించుకున్నాడు. దశరథుడు ధనుర్ధారి అయి దేవతల పక్షాన రణరంగంలో నిలబడ్డాడు. శబ్దాలు ఒక్కుమ్మడిగా వెలువడినట్లు, మేఘాలు వర్షించినట్లు దశరథుడు బాణవర్షం కురిపించసాగాడు. కల్పాంతంలో మెరిసే మెరుపుల్లా, ఆకాశంలోకి ఎగిరే పక్షుల్లాగా దశరథుని బాణాలు రాక్షస సమూహాల శిరస్సులను వినువీధిలోకి ఎగిసిపడేలాగా ఖండించాయి. రాక్షసుల శక్తి సన్నగిల్లడంతో వృషపర్వుడు దశరథుడి ముందు కపట యుద్ధ కౌశలాన్ని ప్రదర్శించాడు. మూర్ఖుడి వాచలత్వాన్ని పండితుడు ఒకే ఒక మాటతో అణిచివేసినట్లుగా శక్తిమంతుడైన మంత్రిగాడి ముందు కొరగాని భూత పిశాచాల చేష్టల్లాగా వృషపర్వుడి యుద్ధ నైపుణ్యము దశరథుడి ముందు నిష్ప్రయోజనమయ్యింది. వృషపర్వుడు రథం దిగి పలాయనం చిత్తగించాడు. ఆజ్యంతో అగ్ని రగిలినట్లుగా రాక్షస గురువు శుక్రుడు అత్యంత కుపితుడై రథాన్నధిరోహించి ఏకధాటిగా అస్త్రాలను సంధించాడు. మొదట ఆగ్నేయాస్త్రం వదలగా దశరథుడు వరుణాస్త్రంతో బదులు చెప్పాడు. వాయువాస్త్రాన్ని శుక్రుడు విడువగా దశరథుడు పర్వతాలలో అడ్డగించి అస్త్రవేగాన్ని నిరోధించాడు. వజ్రాస్త్రంతో శుక్రుడు పర్వతాలను ధ్వంసం చేయడం చూచి విరుగుడుగా దశరథుడి శివుని అస్త్రమైన త్రిశూలాన్ని ప్రయోగించాడు. శుక్రుడు రోష కషాయ నేత్రుడై నిర్వాణ బాణంతో దశరథుడి రథం ఇరుసును ఛేదించడానికి అస్త్రం సంధించాడు. దాని తాకిడికి దశరథుడి రథం ముక్కలైపోవలసిందే. కానీ కైకేయి అది చూచి తత్క్షణమే ఇరుసును విరిగిపోకుండా పట్టుకుంది. పర్వతాకారంలో ఉండే రథం కైకేయి చేతులపై ఉందనే విషయం దశరథునికి తెలియదు. వెంటనే నిర్వాణ బాణంతో శుక్రుని రథం ముక్కలు ముక్కలు చేశాడు. గుర్రాలు నేలవాలిపోయాయి. విరధుడైన శుక్రుని శిరస్సు ఖండించడానికి సూర్యాస్త్రాన్ని సంధించిన బ్రాహ్మణుడని గుర్తు రావడంతో కిరీటానికి గురిపెట్టాడు. క్షణంలో సూర్యాస్త్రం శుక్రుడి మకుటాన్ని ఎగరగొట్టింది. భృగపుత్రుడైన శుక్రుడు భయాందోళనతో వెన్నుచూపగా దేవతలు జయ జయ ధ్వానాలు చేశారు. రాక్షసులందరూ పెనుగాలుకు లేచిన దుమ్ములాగా పారిపోయారు.
కైకేయికి వరదానము. యాజ్ఞికుడు హోమానికి ఆచ్ఛాదన చేసినట్లుగా దశరథుడు బాణాలను తుణీరంలో ఉంచి కూలిపోతున్న ఇంటిని పడకుండా బలంతో ఆపినట్లుగా రథభారాన్ని మోస్తున్న కైకను సావధానుడై పరికించాడు. ఘోర యుద్ధం జరిగినా విజయం కైకేయి వల్లనే లభించిందని తెలుసుకుని వెంటనే రథం దిగి రథభారం నుంచి ఆమెను విముక్తి చేసి కౌగిలించుకుని నీకిష్టం వచ్చిన వరాల్ని రెంటిని కోరుకోమన్నాడు. కైక అపరిమితానందంతో మురిసిపోయి ఆ వరాలను అడిగినప్పుడు తీర్చేట్లుగా బాస చేయించుకుంది. ఆ మహాయుద్ధంలో దశరథుడికి విజయం ప్రాప్తించడానికి కైకేయి వరప్రసాదానికి గల కారణాలు వేరే. కైకేయి తన తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు అనుకోకుండా ఒక యతి వారింటికి వచ్చాడు. కైకేయి తల్లి అతన్ని తమ ఆతిథ్యం స్వీకరించమని కోరింది. ఆ యతి అనుష్ఠానం చేసుకోవాలనుకున్నాడు. కైక తల్లి కైకను యతికి కావలసిన ఉపకరణాలను సమకూర్చమన్నది. ధూప దీప నైవేద్య ఆరతులను పుష్పాలను యతి దగ్గర ఉంచేది కైక. ఆ యతి ప్రాణాయామం చేస్తూ ధ్యానంలో నిమగ్నుడవడం చూసి బాల్య చాపల్యంతో యతి మోహమంతా మసిపూసింది కైక. ధ్యానం ముగిసిన తర్వాత విషయాన్ని గ్రహించి యతి, ఏదో ఒకనాడు నీ మొహం కూడా మసిబారుతుంది. నీ మీద ప్రచండమైన అభాండం మోపబడి నీ జీవితంలో అది నల్లటి మాయని మచ్చ అవుతుంది. నీ పుత్రుడే నిన్ను ద్వేషించి లేనిపోని అభాండాలు వేస్తాడు అని శపించాడు. కైక తల్లి విషయం తెలుసుకుని యతిని ప్రసన్నుని చేయ ప్రయత్నించింది. కైక అజ్ఞానురాలు, తెలియక చేసింది కనుక మన్నించి శాప పరిహారాన్ని సూచించండి అని వేడుకొంది. దానికా యతి, ఈమె భర్త వెంట యుద్ధానికి వెళ్ళి తన సహకారం ద్వారా విజయం సాధింపచేస్తుంది. పూజా సామాగ్రి సమస్తం తన చేతులతో ఇచ్చి నాకు సేవ చేసినందువల్ల తన చేతులతోనే భర్తకు అద్భుత విజయం చేకూరుస్తుందని సెలవిచ్చాడు. అది అలా ఉండగా యుద్ధంలో తమకు విజయం సాధించి పెట్టిన దశరథుని బృహస్పతి, ఇంద్రుడు పలు విధాలా కీర్తించారు. దేవేంద్రుడు వస్త్రభూషణాలను ఇచ్చి సత్కరించాడు. దివ్యమైన మణులను కైకకు ప్రదానంగా చేయగా వాటిని అలంకరించుకుని కైక తేజస్సుతో శోభిల్లింది. రాజా, నీకు సంతానమెందరు అని దేవగురువు దశరథుని ప్రీతితో ప్రశ్నించాడు. ఇప్పటి వరకు సంతాన ప్రాప్తి లేదన్నాడు దశరథుడు. త్రిలోకాధిపతి అయిన ఆ శ్రీ మహావిష్ణువే నీ గర్భాన ఉదయిస్తాడు. సదా నీలకంఠుడు ఎవరిని ధ్యానిస్తాడో సనక సనందాదులు నిత్యం ఎవరిని కొలుస్తారో ఆ మాయా చక్ర సంచాలకుడు, అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, చతుర్ముఖుని తండ్రి, వేదపురుషుడు, సకల మాయలకు అధిపతి, పురాణ పురుషుడు, అగోచరుడు నీకు పుత్రుడిగా జన్మిస్తాడు. విభాండకుడి పుత్రుడు, హరిణీగర్భ సంభూతుడు, తేజోరాశి అయిన ఋష్యశృంగుని ఆధ్వర్యంలో పుత్రకామేష్టి చేయించు. జనవాసంతో పరిచయం లేని ఋష్యశృంగుని ఎలాగైనా సరే మంచి మాటలతో పాటలతో రంజింపచేసి మెప్పించి తీసుకురావాల్సిందని చెప్పాడు దేవగురువు. ఋష్యశృంగుడు ఉండే వనంలోకి ఆటపాటలతో మన్మధుణ్ణి కూడా పరవశింపచేయగల రంభ, ఊర్వశి మొదలైన శుభాననులను పంపుతానని ఇంద్రుడు అన్నాడు. దశరథుడు దేవగురువు బృహస్పతి ఆజ్ఞానుసారం అయోధ్యకు విచ్చేశాడు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. సుభిక్షంగా వర్షం కురిసింది. విష్ణు సహస్రనామంతో మహాపాపాలు తొలగినట్లు సస్య సమృద్ధి కలిగి దుర్భిక్షం మటుమాయమయ్యింది. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సీతారామ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ సీతారామ అర్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.